తీసుకోండి మేడం ఎందుకు తీసుకోండి బెంగళూరుది ఉంది అది కర్ణాటక నడవదు పా ఐడి కార్డు అదే చూపించండి చూపించి ఎప్పుడో చూపించదు కదా బెంగళూరు కర్ణాటక అది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం కిందకి మేడం టికెట్ తీసుకోవాలి కిందకి రారు టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకో టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి కిందకి రారు మీరేం చెప్పరా మన తెలంగాణ ఫ్రీ కదా ద లేడీస్ ఆమెది బెంగళూరుతో ఉంది మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదనా బెంగళూరు ఐడి కార్డు ఐడి కార్డు చూపించి చూపించి బెంగళూరుది ఉంది బెంగళూరు పోలీసు అని చెప్తారు పోలీసు అని చెప్తారు ఆమె పోలీసు అని చెప్పి చూపిస్తాం పోలీస్ పోలీసు చెప్తా కిందకి రారు ఆధార్ కార్డు తెలంగాణ ఉంటే సరిపోతుంది ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు